Hi guys, one more mini vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మినీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మక్కలు. ఇవైతే మా ఆయన హోటల్ నుంచి వచ్చేటప్పుడు ఇక చూసారంట, లేతగున్నాయి అని చెప్పేసి. ఇంటికి వచ్చిన తర్వాత లేతగున్నాయి కంకులు రోడ్ పైన పెట్టి అమ్ముతున్నారు అని చెప్పేసి చెప్పగానే ఇక నేను మా ఆయన వెళ్ళి తీసుకొచ్చాము. ఈ మక్కలను అయితే ఒలవడం అయితే చాలా అంటే చాలా కష్టమైపోయింది. చాలా లేతగా ఉన్నాయి మక్కలు వచ్చేసి. మక్కలన్నిటిని కూడా మంచిగా గ్రైండర్ అయితే పట్టేశాను. ఇక ఇందులోనే టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయల ముద్ద, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసాను. ఇక వంట సోడా అయితే స్కిప్ చేసేసాను. వంట సోడా వేయడం వల్ల ఏంటంటే గారెలకు మొత్తం ఆయిల్ పట్టుకుంటుంది. అందుకని చెప్పేసి ఇక వంట సోడా అయితే వేయలేదు. మంచిగా ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఇక అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. వెదర్ అంతా కూడా మంచి చల్ల చల్లగా ఉంది, వర్షం పడింది కాబట్టి. ఇక మేము వేడి వేడిగా మక్క గారెలు చేసుకొని తినేసాము. ఇక్కడ అమ్ముల తల్లి వర్షం పడుతుంది, మా మమ్మీ అప్పాలు చేసింది, నేను తింటున్నాను అని చెప్పేసి చెప్తా ఉంది. ఇక ఇవాళటి మినీ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.
Subscribe చేసుకోండి. Bye bye.